అందరికీ జై భీమ్. నేను రాజేష్ మహాస్. ఈ వీడియోలోకి వచ్చిన వెంటనే లైక్, కామెంట్, షేర్ ఇది చేయడం ద్వారా మనం చెప్పే వాస్తవాలు ప్రజలందరికీ చేరే అవకాశం ఉంటుందండి. మీకు ఒక చిన్న కథ చెప్తానండి. ఆ కథ మనందరం కూడా తెలుసుకోవాల్సిన కథ అది. మీకు గతంలో ఒక అతను ఉండేవాడండి. అతని పేరు పాల్ జోసెఫ్ గోబెల్స్. ఏం పేరండి? Paul Joseph Goebbels. ఇతను హిట్లర్ దగ్గర పనిచేసేవాడట. ఇతని చరిత్ర మీకు ఒకసారి చెప్తాను. ఆ చరిత్ర వింటున్నప్పుడు మీకు ఇప్పుడు ఈ కాలంలో, ఇప్పుడు రాజకీయాల్లో మీకు ఎవడు గుర్తొస్తున్నాడో టకేల్ మనం కామెంట్ పెట్టండి అక్కడ. అయ్యా,
గోబెల్స్ ప్రచారం. ఈ మాట తరచుగా మనం రాజకీయాల్లో వింటుంటాం. అసత్యాలు చెప్పడాన్ని లేదని ఉన్నదాన్ని చూపించడాన్ని గోబెల్స్ ప్రచారం అంటారు. హిట్లర్ అనే నియంతను కొత్త దేవుడు అంటూ ప్రచారం చేయడానికి గోబెల్స్ అప్పట్లో రకరకాల ప్రచారం చేశారు. ఇప్పుడు అదే బాటలో ఉన్నవి లేనివి కల్పించి అభూత కల్పనలను జోడించి తమకు నచ్చిన వారిని మహానుభావులంటూ భజనలు చేస్తూ నచ్చని వారిపై దుష్ప్రచారం చేసుకుంటూ దూసుకుపోయే నయా గోబెల్స్ ఎందరో ఉన్నారు. వీరంతా ఒక పథకం ప్రకారం తమకు ఇష్టమైన వ్యక్తులపై అసత్య ప్రచారాలు చేస్తూ ప్రజల మెదళ్లలో విషబీజాలు నాటుతుంటారు. నాటి గోబెల్ కంటే ఈ నయా గోబెల్స్ చాలా డేంజర్. ప్రస్తుత సమాజంలో ఇలాంటి వారు ఎందరో ఉన్నారు. ఒక వాదనను సృష్టించడంలోనూ దానిని ప్రచారం చేయడంలోనూ దానికి ఒక గొప్పదనం కల్పించడంలో గోబెల్స్ ప్రతిభావంతుడు. నలుగురిని తెలుగు చెప్పగలరు. మేకను గొర్రెగా, గొర్రెను గోవుగా తన ప్రచారంతో మార్చేయగలరు.
ఒక వాదన సృష్టిస్తాడట, అది చాలా గొప్పదని ప్రచారం చేస్తాడట, దాన్ని ప్రజలందరితో నమ్మిస్తాడట. ఉన్నది లేనట్టు, అంటే గొర్రెని మేకని, మేకని ఆవునని కూడా నమ్మించగలుగుతాడట. అంత గొప్ప టాలెంట్ ఉన్న వ్యక్తి ఈ పాల్ జోసెఫ్ గోబెల్స్ అంటే. ఇతను హిట్లర్కి రైట్ హ్యాండ్. ఇతను ఏం చేశాడట, అతని స్ట్రాటజీ మీకు ఒకసారి చూపిస్తాను రండి. ఈ పాల్ జోసెఫ్ గోబెల్స్ అనేవాడు ఫస్ట్ ఒక అబద్ధాన్ని సృష్టిస్తాడటండి. ఇది ఫస్ట్ స్టెప్. ఎందుకు ఏంటంటే అతను నమ్మినాడు. ఇప్పుడు ఇప్పుడు హిట్లర్ ఉన్నాడు. హిట్లర్ బాబా చాలా గొప్పడండి, జర్మనీని ఉద్ధరించడానికి వచ్చిన దేవుడు అండి, దేవుడి తర్వాత హిట్లర్ అండి, అయ్యి బాబా ఇంత మంచోడిని ఇంకా ఎక్కడ చూడలేమండి అనేది ఏదో ఒక అబద్ధం సృష్టిస్తాడు. లేదా హిట్లర్ మీద జరగని ఒక హత్యా ప్రయత్నం జరిగింది అన్నట్టు క్రియేట్ చేస్తాడు. ఒక అబద్ధాన్ని సృష్టిస్తాడు ఫస్ట్. దాన్ని పెద్ద స్థాయి వ్యక్తితో చెప్పేస్తాడట ఆ ఏరియాలో. అంటే ఇప్పుడు మన ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తితోనూ, ప్రధానమంత్రి స్థాయి వ్యక్తితోనూ, లేకపోతే అక్కడ ఉన్న అందరికన్నా పెద్దోడు ఎవడైతే ఉన్నాడో ఆడు చెప్తాడట అబద్ధం. ఎప్పుడైతే అంత పెద్ద స్థాయి వ్యక్తి అబద్ధం చెప్పాడో ప్రజలు దాన్ని ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ పర్సెంట్ నమ్మేస్తారట. అబద్ధం అయితే అంత పెద్దోడు చెప్తాడా, ముఖ్యమంత్రి చెప్తాడు అబద్ధం, భలే వాళ్ళ మీరు అని twenty five to thirty percent నమ్ముతారట first దాన్ని. ఆ తర్వాత అదే అబద్ధాన్ని దాన్ని కొంచెం అర్ధసత్యాన్ని జోడిస్తారు. అంటే కొంచెం నిజం ఉంటుంది. అబద్ధం అబద్ధానికి కొంచెం నిజం జోడిస్తారు. ఇప్పుడు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారికి దెబ్బ తగిలింది, అది నిజం. అది చంద్రబాబు నాయుడు గారు కొట్టించారు, చంద్రబాబు నాయుడు గారు చంపినా చూసారు అన్నారు, అది అబద్ధం. అంటే ఎప్పుడైతే ఈ అర్ధ సత్యం, అవును దెబ్బ ఉంది కదా నిజమే, ఆ దెబ్బ తగిలింది కాబట్టి ఆ తర్వాత చెప్పిన చంద్రబాబు నాయుడు గారు కొట్టించారు, అది కూడా నిజమే ఉంటుంది. అర్ధ సత్యాన్ని జోడించడం బా ఏ స్ట్రాటజీ గోబెల్స్. నువ్వు ఆ కాలంలోనే అలా ఉన్నావు అంటే ఇప్పుడైతే ఇక దుమ్ము దులిపేద్దాం అనమాట ఈసారికి. ఆ తర్వాత దానిని వేరువేరు ప్రాంతాల మేధావులతో సమర్థిస్తాడట. అప్పుడు జర్నీలో జరిగింది ఇది. అంటే ఇప్పుడు చూడండి ఎగ్జాంపుల్కి ఓ టీవీ నైన్, ఓ గ్యాన్ టీవీయో, కొంతమంది మేధావులు ఉన్నారు, వాళ్ళు మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ వచ్చి చంపేయడానికి ట్రై చేశారండి, రాయి ఇచ్చి కొడిచారండి, ఆ రాయి తగలకుండా చోట తగిలితే చచ్చిపో, ఎక్కడ తగిలినా సావరం, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఎప్పుడైతే ఈ మేధావులు, ఈ మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా చెప్పారో మీకు అర్ధసత్యం జోడించిన వెంటనే పెద్ద స్థాయి వ్యక్తి చెప్పిన వెంటనే నమ్ముతారు థర్టీ పర్సెంట్, దానికి అర్ధసత్యం జోడించిన వెంటనే ఇంకొక ట్వంటీ పర్సెంట్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ నమ్మేస్తారట. దాని తర్వాత దాన్ని వేరు వేరు ప్రాంతాల మేధావులు ఎప్పుడైతే దాన్ని అవును కరెక్ట్ అది జరిగింది అదే హత్యా ప్రయత్నమే అని ఎప్పుడైతే వీళ్ళందరూ చెప్పారో సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ పర్సెంట్ నమ్మేస్తారటండి. ఇక లాస్ట్ బట్ not least కొంతమంది సామాన్యులు దాన్ని నమ్మినట్టు క్రియేట్ చేస్తారట. అంటే ఇప్పుడు జస్ట్ మనకి మన పేటీఎం తమ్ముళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళకి లాంటి వాళ్ళు సామాన్యుడు, అవునండి జగన్మోహన్ రెడ్డి గారిని చంపిన చూసారండి, ఎస్ అండి నేను అదంతా చూసానండి, నేను ఒక సామాన్యుడండి, ఆడు కూడా పెయిడ్ ఆర్టిస్టే.
ఎప్పుడైతే సామాన్యుడు కూడా నమ్మినట్టు చూపిస్తారో అప్పుడు ఈ అబద్ధం ఏదైతే ఉందో అది వంద శాతం నిజంగా మారిపోద్దటండి. వంద శాతం నిజమైపోతుంది, ప్రజలందరూ దాన్ని నమ్మేస్తారు. ఇది గోబెల్స్ ఆ టాలెంట్ ఇది. అందుకే మీరు ఇప్పుడు కూడా చూడండి, గోబెల్స్ ప్రచారం గోబెల్స్ ప్రచారం అనే పేరు ఉంటాం. ఆ గోబెల్స్ అంటే ఆడు పాల్ జోసెఫ్ గోబెల్స్, వీడు హిట్లర్కే పక్కలో మంచి దిట్టంగా సపోర్ట్ చేసేవాడట. అయ్యా అయితే ఇప్పుడు అంత గొప్పగా చేసిన గోబెల్స్, హిట్లర్ని ప్రపంచానికి నియంతగా అతి శక్తివంతుడిగా తయారు చేసిన అదే గోబెల్స్ చివరికి అతని బ్రతుకు ఎంత గొప్పగా ముగిసిందో మీకు తెలుసుకోవాలని లేదా? ఎందుకంటే ఇప్పుడు మనం వైసీపీ పరిపాలన చూసాం, అబద్ధాలని లేనాటిలో ఉన్నట్టు క్రియేట్ చేయటం, లే అంటే ఎదుటి వాళ్ళ మీద దుష్ప్రచారం చేసేయటం, వీళ్ళే చంపేయటం, నారాసుర రక్త చరిత్ర అంటాం, వీళ్ళే డ్రామా ఆడటం, కోడికత్తి చంపించేవారు అంటాం, వీళ్ళే ఇది చేసుకోవటం, వేరే వాళ్ళు అన్ని చేస్తూ సక్సెస్ అయ్యారండి వైసీపీ వాళ్ళు. ఎలా అంటే అప్పుడు హిట్లర్ గోబెల్స్ ఎలా అయితే సక్సెస్ అయ్యారో ఇప్పుడు వైసీపీ కూడా అలా సక్సెస్ అయింది. లేకపోతే నూట యాభై ఒక్క సీట్లు రావు, నూట యాభై ఒక్క సీట్లు వచ్చే అంత సక్సెస్ అయ్యారు. అయితే మరి చివరికి ఎండింగ్ గోబెల్స్ ఎంత గొప్పగా ఎండ్ అయ్యాడో మరి అంతే గొప్పగా వైసీపీ కూడా ఎండ్ అవబోతుందా? దానికి మీరే చెప్పాలి సమాధానం.
పార్టీని బలోపేతం చేయడంలో హిట్లర్ కు సహాయపడ్డాడు. ప్రజల మద్దతు కూడగట్టడంలో కొంత విజయం సాధించాడు. గోబెల్స్ ప్రతిభను గమనించిన హిట్లర్ మొత్తం జర్మనీకి ప్రచార వ్యవహారాలు చేసే బాధ్యతలు అతనికి అప్పగించాడు. గోబెల్స్ నాజీల పార్టీలకు చెందిన పత్రికలకు సంపాదకుడిగా పనిచేశాడు. హిట్లర్ ఒక్కడే వామపక్ష వాదుల నుండి, యూదుల నుండి, ఇతరత్రా సమస్యల నుండి గట్టెక్కించగల అవతార పురుషుడని పొగిడాడు. జనం నమ్మే విధంగా ప్రచారం చేశాడు. అలాగే కొన్ని ఎన్నికల ప్రచారాలను కూడా గోబెల్స్ తనదైన శైలిలో నిర్వహించాడు. ర్యాలీలు, కవాతులు, మూకీ చిత్రాల ద్వారా నాజీల గెలుపు కోసం కృషి చేశాడు. హిట్లర్ పంతొమ్మిది వందల ముప్పై మూడులో ప్రచార శాఖ
అంటే దాన్ని పబ్లిసిటీ చేయడానికి అప్పటికి ఎన్ని అయితే ఉన్నాయో, అంటే ఏదో కళలట, ప్రచారాలట, ర్యాలీలట, కవాతులట, ఇలా ఎన్ని అయితే ప్లాట్ఫామ్లు ఉన్నాయో అన్ని ఉపయోగించుకున్నాడు. సేమ్ మన వైసీపీ లాగే. వైసీపీ చూడండి, టీవీ నైన్ వాడుకుంటారు, ఎన్టీవీ వాడుకుంటారు, సాక్షి వాడుకుంటారు, ఇక యూట్యూబ్ ఛానల్స్ వాడుకుంటారు, ఫేస్బుక్ వాడుకుంటారు. ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాలతో కూడా హిట్లర్కి సపోర్ట్ చేసేటట్ట గోబెల్స్.
గోబెల్స్ ను మద్దతుగా చేశాడు. గోబెల్స్ తన ఆధీనంలోకి వచ్చిన పత్రికలు, రేడియో, నాటకరంగం, సినిమాలు, సాహిత్యం, సంగీతం, లలిత కళలు అన్ని
సినిమాలు, నాటకం, సంగీతం, కళలు, లలిత కళలు, లలిత అందరూని. అంటే ఇప్పుడు మనం చూడండి, ఏ సినిమా థియేటర్కి వెళ్ళినా చూడండి మీరు, యాడ్ ఎవరిది వస్తుంది? జగన్మోహన్ రెడ్డి గారిది వస్తుంది. ఇప్పుడు సేమ్ జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూరా ఉన్న వాళ్ళు ఏదైతే స్ట్రాటజీ ప్లే చేస్తున్నారో అది as it is Goebbels strategy. అది ఇదే నేను చెప్పిన వీడియో కాదు, ఎవరో చరిత్రలో నుంచి తవ్వి బయట తీశారు ఈ వీడియోని.
మాధ్యమాలను గరిష్ట స్థాయిలో వాడుకున్నాడు. అసత్య ప్రచారంతో హిట్లర్ను అవతార పురుషునిగా చేశాడు. సోవియట్ సైన్యాలు జర్మనీలోకి చొచ్చుకుని వచ్చే వరకు తన వాగాడంబరతతో మోసగించి ప్రజలను పక్కదోవ పట్టించాడు. ఈ క్రమంలోనే
శత్రు సైన్యం, సోవియట్ సైన్యం దేశంలోకి వచ్చింది. వచ్చేసినా కూడా ఈ అభూత కల్పనలు వేసేస్తాడట. అవే ఎట్లా తోపు తురుంకారు అంటాడట. ఇంకా ఏది శత్రు సైన్యం వచ్చేసిన సంకలకు వచ్చినా కూడా అప్పుడు అవును జనం అందరూ రిలాక్స్డ్గా ఉన్నారు. వాళ్ళు వచ్చి తొక్క తీసారటండి. సేమ్ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లాగే ఇప్పుడు కూడా జగన్ గారిని అవతార పురుషుడు గారి మీద ఏదో జరిగిపోయింది, ఆయన మొత్తం జనాలందరినీ కాపాడడానికి వచ్చిన దేవుడు అన్నట్టు క్రియేట్ చేసి చెప్తున్నారు. కానీ ఆల్మోస్ట్ వాళ్ళ ఓటమి ఖాయమైపోయింది. ఎందుకు ఖాయమైపోయిందని చెప్తున్నానంటే జగన్ గారు one five not one seventy five అనేవాడు, నేను పథకాలు ఇచ్చిన రోడ్లు అయితే చాలు నాకు అనేవాడు. అలాంటి వ్యక్తి ఈ రోజున రోడ్ల మీద తిరగాల్సి వస్తుంది, లేనిపోయిన అబద్ధాలు ప్రచారం చేయాల్సి వస్తుంది, గీతాంజలి చావును వాడుకోవాల్సి వస్తుంది, పెన్షన్ని ఎలక్షన్ కమిషన్ చేసిన నిర్ణయాన్ని, ఆ పెన్షన్ని, ఆ వృద్ధులు పడిన కష్టాలని దాన్ని వాడుకుని ఇది చంద్రబాబు నాయుడు చేసాడని చెప్పుకోవాల్సి వస్తుంది, సిద్ధం సభలు పెట్టుకోవాల్సి వస్తుంది, వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి ఎన్ని చేయాల్సి వస్తుంది చూడండి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక క్లారిటీ ఉంది, మనం ఓడిపోతున్నాం అని. అందుకే ఇన్ని పనులు చేస్తాం, లేదంటే ఇంటి దగ్గర తడుగు వేసి పడుకోవాలి. నిజంగా ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలకి జనాలందరూ ఓటేస్తారని నమ్మకం ఆయనకుంటే. కానీ ఈ రోజు ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు ఎందుకు పడుతున్నాడు ఆయన? ఆయనకు అర్థమైపోయింది. ఇక్కడ కూడా అలాగే సోవియట్ యూనియన్ ఆ దళాలు వచ్చేసినా కూడా అర్థం కాలేదట, ఇది చెప్పలేదు. ఇంకా మనోడు ఆ తోపు తురుంకారని చెప్తున్నాడట.
ఎట్లా
సోవియట్ సైనికులు బంకర్ సముదాయంలోకి చొచ్చుకొని వస్తున్నారని తెలిసి పంతొమ్మిది వందల నలభై ఐదు ఏప్రిల్ ముప్పైన హిట్లర్ ఆత్మాహుతికి పాల్పడ్డాడు. సోవియట్ సైనికులతో యుద్ధం చేస్తూ ప్రాణాలు కోల్పోయాడు అనే కథనాలు కూడా ప్రచారంలో
అబద్ధ ప్రచారాలు చేసి జనాన్ని అయితే నమ్మించగలిగారు. కానీ ఆ సోవియట్ సైన్యం ఏదైతే వచ్చిందో వాళ్ళ చేతుల నుంచి ప్రాణాలు కాపాడుకోలేకపోయాడు. వీళ్ళు బయట రాసి ఉంటారు, సోవియట్ సేనలు మనల్ని చూసి చల్లా చెదురైపోతున్నాయి, హిట్లర్ని చూసి పారిపోతున్నారు, బంకర్లో దాక్కున్నారని చెప్పి ఉంటున్నాడు. కానీ నిజానికి ఏం జరిగింది? వాళ్ళు వచ్చారు, హిట్లర్ని లేపేశారు. హిట్లర్ని లేపిన తర్వాత ఇంత కథకి కర్త కర్మ క్రియ, దర్శకత్వం, స్క్రీన్ ప్లే, సంగీతం, ఇంకా ఏ అయితే ఉంటాయి కదా అవన్నీ ఎవడో గోబెల్స్. మరి గోబెల్స్ సార్ ఏమయ్యాడు?
ఉన్నాయి. గోబెల్స్ ఆ మరుసటి రోజు తన ఆరుగురు పిల్లలకు విషమిచ్చి చంపేశాడు. తర్వాత భార్యాభర్తలు పరస్పరం కాల్చుకుని మరణించారు. గోబెల్స్ మరణంపై కూడా పలు ప్రచారాలున్నాయి.
అర్థమైందండి? ఆరుగురు పిల్లల్ని విషయం చంపుకోవాల్సి వచ్చింది. తన భార్యని ఈయన, తన భర్తను ఆవిడ ఇద్దరు షూట్ చేసుకుని చచ్చిపోయారట. కానీ వాళ్ళ బతికినంతకాలం, వాళ్ళ అబద్ధాలు ప్రచారం చేసినంతకాలం అబ్బో చాలా బాగా నడిచింది. కానీ ప్రతి పొరపాటికి, ప్రతి తప్పుకి, ప్రతి పాపానికి ఒక రోజు వస్తుంది. ఆ రోజు ఎవడ బతుకన్నా అలాగే ఎండ్ అయిపోద్ది. తప్పుడుగా బతికితే, నిజాయితీగా బతికితే తారాస్థాయిలో ఉంటారు. కానీ ఇలాంటి తప్పులు, అబద్ధాలు లేని క్రియేట్ చేయటాలు, ఆ ఏదో జనాన్ని కొంతకాలం నమ్మించేయగలిగాం కదా, మేము చెప్పిన నేను నమ్మేస్తున్నారు అనుకుంటే ఈ అలాగే గోబెల్స్ అలాగే ముద్దపప్పులు కాలుసినట్టే. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఏం జరగబోతుంది చూడండి. ఈ తప్పుడు ప్రచారాలు ఆ స్థాయికి తీసుకెళ్ళిపోయారు. అయ్యా ఇంక తప్పుడు ప్రచారాలు ఆపండి సార్.